ఫ్రెండ్స్, ఉగ్గాని రెడీ అయింది. మా మనమలైతే ఆగట్లేదు, చాలా బాగుంటుంది, వాళ్ళకి చాలా ఇష్టం ఇది ఉగ్గాని అంటే. ఇగో ఎయ్యి ఎయ్యి మని మా పెద్ద మనమడు చిన్న మనమడు. నాని ప్లేట్ తెప్ప బేటా. అయ్యమ్మా దో. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా ఉగ్గాని. హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ మురమురాలతోనే ఉగ్గాని చేసి చూపిస్తాం మీకు. చూడండి, మురమురాల ప్యాకెట్ ఒకటి మురమురాల ప్యాకెట్ తెచ్చుకున్నా. దానికి సరిపడన్ని పచ్చిమిరపకాయలు, పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, సరిపడంత ఉప్పు. మనం ఇప్పుడు చేసే విధానం పచ్చిమిరపకాయలు పల్లీలు వేసి దంచుకోవాలి. పచ్చిమిరపకాయలు పుట్నాల పప్పు కచ్చపక్క దంచుకుందాం మనం. ఉప్పు ఇందులో పెట్టుకుంటున్నా, రోట్లో దంచుకుంటున్నా, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా, సరిపడానే కొంచెం దొడ్డుప్పు వేసుకుంటున్నా. ఇవి మెత్తగా అయిన తర్వాత పుట్నాల పప్పు వేసుకుందాం.
పచ్చిమిర్చి దంచి ఎందుకు వేస్తున్నావమ్మా?
ఇది కచ్చపక్క దంచుకోవాలమ్మా, దంచుకుంటే బాగుంటుంది ఉగ్గానికి, మురమురాలతోనే టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇలానే మనము పుట్నాల పప్పు వేసి దంచుకోవాలి. పిల్లలు కోసేస్తే తీసి పడేస్తారు, ఇట్లా దంచేస్తే బాగుంటుంది అన్నట్టు.
ఇక్కడ ఇక్కడ
పప్పు వేసుకుంటున్నా.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు తమ్ముడు, చెప్పు హాయ్ చెప్పు అందరికి.
అయ్యో హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అని.
చూడండి ఫ్రెండ్స్ మా పిల్లలు. రెడీ అయిందా పేస్ట్?
రెడీ అయింది, రెడీ అయింది పేస్టు. చూడండి ఇలా చేసుకోవాలి. ఇగో ఈ టైప్లో చేసుకోవాలి. మెత్త రుబ్బుకో, మెత్త నూరుకోవద్దు, ఉండి లేనట్టే దంచుకోవాలి.
ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవాలా?
అవునమ్మా, దీన్ని తాలింపు వేసుకుందాము. ఉల్లిగడ్డ కట్ చేసుకొని పదండి కిచెన్లోకి వెళ్దాము. పెట్టుకుంటున్నా కడాయి పెట్టుకొని ఇది గరం అయ్యేలోపు మనము ఇలా నూనె పోసుకుందాము. నీళ్ళు తీసుకున్నా తీసుకొని మనం మురమురాలు ఇలా పోసుకుంటూ ఇలా వేసుకుందాము. కలుపు తీసుకొని వాటర్లో పోసుకుంటున్నా.
నీళ్ళల్లో మొత్తం ఇట్లా నానాలి. వాటర్లో నానబెట్టుకొని నీళ్ళలో మొత్తం ఇట్లా నానబెట్టుకొని తీసుకొని మనం బేసన్లు వేసుకోవాలి. ఇది నానేలోపు మనకు కడాయి గరం అయితే నూనె పోసుకుందాము. చూసారే, ఇట్లా మొత్తం నీళ్ళల్లో తీసుకోవాలి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. ముసలి వాళ్ళు, పళ్ళు లేని ముసలోళ్ళు కూడా ఇట్లా మింగేస్తారు, అంత బాగుంటుంది ఉగ్గాని. ఇది కొంచెం మురుమురాలు నానేలోపు నేను కడాయి గరమైన నూనె పోసుకుంటా. ఇది నానింది, ఇట్లా పిండుకుంటా ఒక దాంట్లో వేసుకోవాలి మనము. మళ్ళీ ఇది కూడా పోసుకుంటున్నా. ఇట్లా నీ వాటర్లో మంచిగా ముంచాలి, ముంచి చేసుకోవాలి. కట్ చేసుకుంటున్నా, ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నా. ఉల్లిగడ్డ కొంచెం పెద్ద పెద్దగా ఉండాలి, తింటుంటే పండ్లకు తగులుతుంటే చాలా బాగుంటుంది, పిల్లలకు కానీ మనకు కానీ. నూనె గరమైంది, జీలకర్ర వేసుకుంటున్నా. వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, కలుపుకుంటున్నా మంచిగా. ఇలానే పల్లీలు కూడా వేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నా. మంచిగా ఇవి నూనెలో మంచిగా గోలాలే. ఇవి గోలినాక మంచిగా కొంచెం పసుపు వేసుకుందాము. ఈ గోలనిద్దాము. చూడండి మురమురాలు మొత్తం ఫ్రెండ్స్ తీసి ఇక పక్కన బేసన్లు వేసుకున్నా. ఇవి వాటర్లోకించి ఇక వాటర్లో చూడండి ఎంత మురికి వచ్చేసింది, ఇలా మట్టి కూడా ఉంటుంది కింద. పక్కన పెట్టుకుందాము. తాలింపు అయింది. వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పు ఇది కూడా వేసుకుందాము. ఇలా కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసుకున్నా, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇందాక మనం మళ్ళీ కొంచెం ఇందాక కూడా వేసుకొని దంచుకున్నాం కదా, ఉప్పు కూడా వేసుకుంటారు కొంచెం. మంచిగా నూనెలో గోలింది. చిన్నగా సిమ్లో పెట్టుకుందాం పొయ్యి. సిమ్లో పెట్టుకొని ఇది వేసుకుందాము. మురమురాలది కలుపుకుంటున్నా, మంచిగా కలుపుకోవాలి. చూసి ఎంత బాగా అనిపిస్తుందో, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇది నీళ్ళల్లో వేసినాం కాబట్టి చాలా మెత్తగా అవుతుంది, తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. పొద్దున టిఫిన్కి కానీ సాయంత్రం స్నాక్స్కి కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఉగ్గాని రెడీ అయింది. టేస్టీ టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా, స్టవ్ ఆఫ్ చేసుకున్నా. ఫ్రెండ్స్ ఉగ్గాని రెడీ అయింది. మా మనమలు అయితే ఆగట్లేదు, చాలా బాగుంటుంది, వాళ్ళకి చాలా ఇష్టం ఇది ఉగ్గాని అంటే. ఇగో ఎయ్యి ఎయ్యి మని మా పెద్ద మనమడు చిన్న మనమడు. నాని ప్లేట్ తెప్ప బేటా. అయ్యమ్మా
దో, దో, దో.
చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా ఉగ్గాని. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. పల్లీలు తగ్గుతుంటే, పచ్చనిమిరపకాయలు పుట్టిన పల్లీలు తగులుతుంటే చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. మరొక వంటతో మీ ముందుకు వస్తాం.